అలానే నియోజకవర్గ శాసనసభ్యులను వేమిరెడ్డి ప్రసాద్ రెడ్డి గారికి అలానే నెల్లూరు జిల్లా అధ్యక్షులైన అబ్దుల్ అగజ్ గారికి అలానే పార్లమెంట్ ప్రెసిడెంట్ అలానే బీజేపీ ఇన్చార్జ్ గో ఊరు నియోజకవర్గ అలానే జనసేన నాయకులకి అలానే వేదికనే ఇతర పెద్దలకి అలానే వేదిక కుటుంబ సభ్యులు తెలుగుదేశం పార్టీ నాయకులకు కార్యకర్తలకు అలానే జనసేన బీజేపీ నాయకులకు కార్యకర్తలు అందరూ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నారు ఈ రోజున ఈ సభ విజయోత్సవ సభ ఇది కేవలం వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి వాళ్ళు మాత్రమే చేసే అభినందన సభ కాదు ఇది విజయానికి సహకరించగా మీ అందరికీ

మనం చూద్దాం అధికార పార్టీ అధికార పార్టీ ఎలా వ్యవహరించిందో వాటిని ఎదురడి మనం ఇవాళ గెలిచాం ఇవాళ ఆ పోరాటాలన్నింటినీ ఆ స్ఫూర్తిని ముందు తీసేస్తూ ప్రజలకి మంచి చేస్తూ రానున్న ఐదేళ్ల పాటు ప్రజలకి చేయడమే రేపు రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఇంతకన్నా అత్యధికమైన

మన బాధ్యత గ్రామంలో మనకి ఇంత మెజారిటీ ఇచ్చిన ప్రజలందరికీ ఇవాళ దాకా మనం రాజకీయాలు చేసేలాగా మనం రాజకీయాలు ఇప్పుడు ప్రజాప్రతినిధులుగా రాజకీయ పక్షం లేకుండా ప్రజలకి ఏవైతే కార్యక్రమంలో